అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన పూర్వీకులు పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పోరాటం మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. అంటే తొంభై సంవత్సరాలు పట్టింది ఫస్ట్ స్వాతంత్ర యుద్ధం స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఇది ఇప్పుడు మనం ఈ స్వేచ్ఛ వాతావరణం మనం అనుభవిస్తున్నామంటే ఇది కేవలం వారి యొక్క కృషి. ఒక భగత్ సింగ్, తర్వాత సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరినీ స్మరించుకోవడానికి, వాళ్ళ యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి మనం ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం.